I'm sorry, please forgive me, thank you, I love you. అసలు ఈ hooponopono అంటే ఏంటి, ఈ 4 మ్యాజికల్ వర్డ్స్ అనుకున్న సైన్స్ ఏంటి, దీన్ని ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ చేయడం ద్వారా ఎలా మన ప్రాబ్లమ్ సాల్వ్ అవుతున్నాయి అన్నది ఈ యొక్క వీడియోలో మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం. మీలో ఎంతమంది ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నట్టయితే నాతో పాటు ఎగ్జాక్ట్ గా ఈ వీడియోని చివరి వరకు ప్రాక్టీస్ చేయండి. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono healer. నా యొక్క Ho'oponopono certified Ho'oponopono healer journey ఎలా స్టార్ట్ అయింది, ఈ hooponopono ప్రాక్టీస్ చేయడం ద్వారా నా లైఫ్ లో నేను ఎలా చేంజెస్ తీసుకొచ్చాను, ఈవెన్ నా యొక్క కమ్యూనిటీలో ఈ రోజు ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పటికీ 100+ రిజల్ట్స్ అనేవి రావడం జరిగింది నా యొక్క కమ్యూనిటీలో ప్రతి ఒక్కరి లైఫ్ లో. మరి మీ లైఫ్ లో ఉన్న ఎనీ ప్రాబ్లమ్స్, మేబీ మీ లైఫ్ లో ఈ వీడియో చూస్తున్నారంటే డెఫినెట్లీ మీరు ఏదో ఒక ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు. మీ లైఫ్ లో ఉన్న ఎనీ ప్రాబ్లం, అది హెల్త్ అయినా, రిలేషన్ అయినా, కెరియర్ అయినా, మనీ అయినా, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ యొక్క వివరాలను మీరు కనుక డైరెక్ట్ గా ఇంప్లిమెంటేషన్ చేసినట్టయితే బ్లైండ్ గా మీ లైఫ్ లో 100% రిజల్ట్ రావడం జరిగింది. మరి ఇంప్లిమెంటేషన్ చేయడానికి మీరు రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నట్టయితే ఏం ప్రాక్టీస్ చేయాలని చూద్దాం. అసలు hooponopono అంటే ఏంటి? సింపుల్ గా hooponopono చెప్పాలంటే ఏన్షియంట్ హవాయిన్ స్టేట్ లో ఈ hooponopono అనేది అంటే వాళ్ళకు క్లీనింగ్ టూల్ లా యూజ్ చేసేవాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ hooponopono ఎలా స్టార్ట్ అయిందంటే ఏన్షియంట్ హవాయిన్ స్టేట్ లో వాళ్ళ యొక్క పీపుల్స్ ఎవరైతే ఉంటారో ఆ యొక్క ట్రైబల్స్ పీపుల్స్ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ రిలేషన్స్ లో ఈవెన్ ఏ ఇష్యూస్ ఎదురవుతున్నా వాళ్ళ ఇంటి పెద్ద ఒకతను, అతన్ని కహోనా అంటారు. తను వీళ్ళందరూ ఎవరైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో టోటల్ ఎంటైర్ ఫ్యామిలీని కూర్చోబెట్టుకొని వాళ్ళందరికీ ఈ యొక్క ప్రేయర్ ద్వారా వాళ్ళందరికీ ఒకరినొకరు ఫర్గివ్ చేయడం ద్వారా, ఒకరినొకరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం ద్వారా వాళ్ళ లైఫ్ లో ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అయ్యాయి. అలా వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న ట్రెడిషనల్ పద్ధతిని వాళ్ళ ఫ్యామిలీలో ఒక పర్సన్ డాక్టర్ జూలెన్ గారు దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఈ యొక్క సైన్స్ ని తను సెమినార్స్ ఇస్తూ ప్రాక్టీస్ అనేది చేపిస్తున్నాడు. ఎవరైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో, హెల్త్ పరంగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, రిలేషన్స్ పరంగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, వాళ్ళ లైఫ్ లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేసుకోవడానికి ఈ ట్రెడిషనల్ పద్ధతిని ఎలా యూజ్ చేయాలనే విషయాన్ని తను చెప్తూ ఉండేవాడు. అలా తను ఏదైతే సెమినార్స్ ఇస్తున్నాడో పీపుల్స్ కి రిజల్ట్ రావడం జరుగుతుంది. అలాంటి టైంలో తను ఒక మెంటల్ హాస్పిటల్ ని విజిట్ చేయాల్సి వచ్చింది. ఎందుకోసం అంటే ఆ మెంటల్ హాస్పిటల్లో ఎలాంటి క్రిమినల్స్ ఉన్నారంటే టోటల్ గా ఆ మెంటల్ హాస్పిటల్ ఉన్న పీపుల్స్ మర్డరిస్ట్ కావచ్చు, రేపిస్ట్ కావచ్చు, అంటే వాళ్ళు ఎంతో వైలెంట్ పీపుల్స్. ఎంతో వైలెంట్ పీపుల్స్ అంటే వాళ్ళందరినీ ఒక చైన్లతో కట్టేస్తే తప్ప వర్క్ చేయలేదు. ఈవెన్ హాస్పిటల్లో ఒక డాక్టర్ కావచ్చు, ఎవరైనా క్లీనింగ్ పర్సన్స్ కావచ్చు, ఏదైనా అంబులెన్స్ డ్రైవర్స్ కావచ్చు, ఎవరు వర్క్ చేయాలనుకున్నా ఆ ప్లేస్ లో భయపడే వాళ్ళు. ఓన్లీ 1 వీక్ కూడా అక్కడ పని చేయడానికి లేని పరిస్థితి. అంటే అంత వరస్ట్ సిచ్యువేషన్, వాళ్ళకు కనబడకుండా గోడ కింది నుంచి సైడ్ల నుంచి అక్కడికి వెళ్ళి వర్క్ చేయాల్సిన సిచ్యువేషన్. ఈవెన్ వాళ్ళకి మెడిసిన్ ఇద్దామన్నా వాళ్ళకి సపోర్ట్ చేయకపోవడం, ఫుడ్ పెట్టడానికి కూడా సపోర్ట్ చేయకపోవడం, ఇలాంటి వరస్ట్ సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు తను ఏదైతే ఈ సైన్స్ ని స్ప్రెడ్ చేస్తున్నారో ఆ టైంలో వాళ్ళందరికీ hooponopono గురించి తను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన సిచ్యువేషన్స్ లో హెల్ప్ తనని ఈ హాస్పిటల్కి ఇన్వైట్ చేయడం జరిగింది. తను ఈ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తను ఏం చేశాడంటే, ఈ విషయాన్ని మీరు షాక్ అవుతారు, ఇది రియల్ గా ఉంది, మీకు కావాలంటే దీని గురించి మీరు ఆర్టికల్స్ ని చదవచ్చు. అండ్ దీని గురించి కంప్లీట్ గా డీటెయిల్స్ గా తెలుసుకోవడానికి జీరో లిమిట్స్ అనే బుక్ ఉంది, ఆ బుక్ గురించి కూడా మీరు ప్రాక్టీస్ అనేది చేయండి. మరి అబ్జర్వ్ చేసినట్టయితే వాళ్ళు ఈ హాస్పిటల్ కి డాక్టర్ యూలెన్ గారిని ఇన్వైట్ చేసిన తర్వాత, యూలెన్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత తను అర్థం చేసుకున్న సిచ్యువేషన్ ఏంటంటే, ఆ మెంటల్ హాస్పిటల్ పీపుల్స్ అందరినీ తను హీల్ చేయడానికి, మనం చాలా మంది హాస్పిటల్లో అనుకున్నారు ఆ పీపుల్స్ అందరికీ తను కౌన్సిలింగ్ ఇస్తాడు, లేదా వాళ్ళందరికీ కరెంట్ షాక్ తో కావచ్చు, ఇలాంటి ఏదైనా ట్రీట్మెంట్ చేస్తారు అనుకున్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళందరికీ అంత ముందు ఆ హాస్పిటల్లో చూసిన సిచ్యువేషన్స్ ఏంటంటే సేమ్ ఇలాంటి ట్రీట్మెంట్ అనేది జరిగింది. నేను ఏదైతే డాక్టర్ యూలెన్ గారు ఉన్నారో ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ తను ఏదైతే ఇంప్లిమెంటేషన్ చేశాడో టోటల్ గా అందరు షాక్ అయ్యారు. ఏంటంటే ఓన్లీ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫైల్స్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ హిస్టరీ ఏంటి, వాళ్ళు ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తారు, ఎలాంటి సిచ్యువేషన్ లో ఇలా మారారు, వాళ్ళ లైఫ్ లో జరిగిన నెగిటివ్ ఇంపాక్ట్ ఏంటి, అలా స్టెప్ బై స్టెప్ అలా ఒక సంబంధించిన టోటల్ డేటాని తీసుకొని తను ఏదైతే తన ఆఫీస్ రూమ్ ఉందో ఆ రూమ్ లోకి వెళ్ళి టోటల్ గా తన ఫ్యామిలీలో ఉన్న తను ఏదైతే టీచ్ చేస్తున్నాడో ఈ యొక్క సబ్జెక్ట్ ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. తను ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఎగ్జాక్ట్ గా 2 years లో తను ప్రతిరోజు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాడు. 2 years లో టోటల్ హాస్పిటల్ ని హీల్ చేయడం జరిగింది. అంటే టోటల్ హాస్పిటల్ ఉన్న పేషెంట్స్ అందరినీ తను నయం చేయడం జరిగింది. ఈవెన్ ఒక్క పేషెంట్ ని డైరెక్ట్ గా టచ్ చేయకుండా, ముట్టకుండా, ఎటువంటి కౌన్సిలింగ్ లేకుండా, ఈవెన్ ఎలాంటి కరెంట్ షాక్ లేకుండా టోటల్ గా హీల్ చేయడం జరిగింది. తను ఎలా హీల్ చేశాడంటే hooponopono ద్వారా తను ఏదైతే తన ఫ్యామిలీలో ఉన్న ట్రెడిషనల్ పద్ధతి, తన మెంటర్స్ ద్వారా నేర్చుకున్న ఈ యొక్క సబ్జెక్ట్ ని తను ఎక్స్పెరిమెంట్ లో ఇంప్లిమెంటేషన్ చేస్తే టోటల్ రిజల్ట్ అనేది రావడం జరిగింది. తను రిజల్ట్ తీసుకొచ్చిన తర్వాత తను ఇచ్చిన సెమినార్స్ కావచ్చు, ఇచ్చిన వర్క్ షాప్స్ కావచ్చు, టోటల్ గా ఈ సైన్స్ ని స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. ఓవరాల్ వరల్డ్ గా ఎవరైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో, మీరు ఎంతో హార్డ్ వర్క్ చేస్తే వచ్చే రిజల్ట్ కన్నా మీరు హీల్ అయి చేసే రిజల్ట్ వచ్చేది 100% ఈజీగా ఎఫర్ట్లెస్ గా రావడం జరిగింది. డాక్టర్ యూలెన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఏంటంటే, my dear, మీరు అవుటర్ గా ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లం సంబంధించిన రూట్ కాజ్, ప్రాబ్లం సంబంధించిన నెగిటివ్ ఎమోషన్స్, ఆ ప్రాబ్లం సంబంధించిన నెగిటివ్ బ్లాకేజెస్ అన్ని మీ బాడీలో ఉన్నాయి. అంటే నేను ఒకరి వల్ల రిలేషన్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానంటే ఆ రిలేషన్ తాలూకా నెగిటివ్ ఇంపాక్ట్, నెగిటివ్ బ్లాకేజెస్ అనేవి నా బాడీలో ఉన్నాయి. వాటి రిఫ్లెక్ట్ అవుతూ నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. అంటే ఒక మిర్రర్ ఇమేజ్, మనం ఏదైతే ఉన్నామో సేమ్ అలానే మిర్రర్ లో కనిపిస్తుంది. అలానే మీ లైఫ్ లో మీకున్న బ్లాకేజెస్ ఏవైతే ఉన్నాయో అవి బ్లాకేజెస్ ఎలా క్రియేట్ అవుతున్నాయి, లాస్ట్ మీ యొక్క సోల్ జర్నీ ఎలా ఎండ్ అయిందో మీకు తెలియదు. దాని పరంగా ఉండొచ్చు మేబీ, మేబీ మీ ఫ్యామిలీ పరంగా ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్ ఉండొచ్చు, లేదా మీ జీన్స్ పరంగా కావచ్చు, లేదా మీ తల్లిదండ్రుల పరంగా కావచ్చు, ఈవెన్ మీరు ఈ రోజు వరకు చేసిన ఇంపాక్ట్, మీరు చేసిన వర్క్ వల్ల కావచ్చు, ఈ రోజు వరకు మీరు ఏదైతే చూస్తున్నారో, ఏదైతే వింటున్నారో, ఏదైతే ఫీల్ అవుతున్నారో, ఏవైతే యాక్షన్ తీసుకుంటున్నారో, వీటన్నింటికి సంబంధించిన నెగిటివ్ బ్లాకేజెస్ మీ సబ్ కాన్షియస్ మైండ్ లో స్టోరేజ్ అయి ఉండి అవి కొన్ని రోజుల తర్వాత ప్రాబ్లమ్స్ రూపంలో, ఇష్యూస్ రూపంలో, హెల్త్ ఇష్యూస్ రూపంలో బయటికి రావడం జరుగుతుంది. సమ్ బిలీవ్స్, మీరు ఏదైతే నెగిటివ్ గా బిలీవ్ చేశారో తెలిసి తెలియక అటువంటి బిలీవ్స్. సమ్ పీపుల్స్ ఉంటారు బిజినెస్ అనేది చాలా కష్టం మేడం, ఇలాంటి నెగిటివ్ బిలీవ్ కనుక మీ బాడీలో ఉండి మీరు బిజినెస్ కనుక చేస్తున్నట్టయితే మీరు ఎంత ట్రై చేస్తున్నా రిజల్ట్ అనేది రాదు. మనీ సంపాదించడం అనేది ఈ రోజుల్లో చాలా కష్టం అని కనుక మీరు బిలీవ్ చేస్తుంటే తెలిసి తెలియక ఇప్పుడు మీరు మనీ ప్రాబ్లమ్స్ నుంచి ఈజీగా బయటికి రావడం, మీ సబ్ కాన్షియస్ మైండ్ ఉన్న బ్లాకేజెస్ బయటికి పోనంత వరకు ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. అంటే అవుటర్ గా ఏ ప్రాబ్లం ఎదురవుతున్నా ఆ ప్రాబ్లం సంబంధించిన నెగిటివ్ మీ బాడీలో ఉండడం జరిగింది. మీ బాడీలో ఉన్న నెగిటివ్ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ని మీరు క్లీన్ చేయకుండా, మీకు ఏదైతే ప్లేస్ లో దెబ్బ తాకిందో ఆ ప్లేస్ లో మీరు క్లీన్ చేయకుండా దాన్ని వదిలేయడం వల్ల ఆ ప్లేస్ లో నెగిటివ్ ఇంపాక్ట్ ప్రతిరోజు రోజు రోజుకు పెరగడం జరుగుతుంది. రోజు నెగిటివ్ ఇంపాక్ట్ పెరుగుతున్న కొద్దీ మీ సబ్ కాన్షియస్ మైండ్ టోటల్ గా నెగిటివ్ గా స్ట్రాంగ్ అయిపోవడం వల్ల మీరు ఏ విషయంలో యాక్షన్ తీసుకోవాలన్నా యాక్షన్ తీసుకోలేకపోతుంటారు. పీపుల్స్ కి నో చెప్పడంలో కూడా చెప్పలేకపోతుంటారు. మీ లైఫ్ లో ఎదురవుతున్న ఎనీ ఇష్యూ దానికి సంబంధించిన రూట్ కాజ్ మీ బాడీలో ఆల్రెడీ స్ట్రక్ అయి ఉంటుంది. ఆ నెగిటివ్ బ్లాకేజెస్ మీ బాడీలో ఉన్నట్లయితే మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. సింపుల్ గా చెప్పాలంటే ప్రజెంట్ మీరు ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే మీ బాడీలో ఏదో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది. అది మీ మిస్టేక్ లేదని మీరు అనుకోవచ్చు. సమ్ టైమ్స్ మనం అనుకుంటుంటాం బయట మీ మిస్టేక్ ఏం లేకపోవచ్చు, బట్ ఆ నెగిటివ్ ఇంపాక్ట్ మీరు అబ్జర్వ్ చేస్తున్నారంటే మీరు హీల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకరి వల్ల నేను, ఒకరి మాటల వల్ల నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనుకుంటే మీరు కనుక ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే ఆ ఫీల్ అవుతున్నారే, ఆ నెగిటివ్ ఫీలింగ్ మీలోనే ఉంది, ఆల్రెడీ మీలో ఉంది కాబట్టి వేరే వాళ్ళు ఆ బటన్ని ప్రెస్ చేయగలుగుతున్నారు. కాబట్టి ఆ రూట్ కాజ్ ని, ఆ ప్రాబ్లాన్ని హీల్ చేసుకోవడానికి ఈ హోపోనోపోనో హెల్ప్ అవుతుంది. హోపోనోపోనో అంటే సింపుల్, మన సబ్ కాన్షియస్ మైండ్ లో, మీ బిలీఫ్స్ లో, మీ బాడీలో ఉన్న నెగిటివ్ అది ఏదైనా కావచ్చు, health, relations, career, money blockages total గా హీల్ చేసుకో. నాకు కమ్యూనిటీలో చాలా మంది వాళ్ళ స్ట్రక్ అయి ఉన్న అమౌంట్ ని రికవరీ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. 20 ఇయర్స్ నుంచి ప్రాపర్టీ సేల్ చేయాలని చూస్తూ స్ట్రక్ అయిపోతున్న అలాంటి ప్రాపర్టీస్ ని సేల్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క ఇన్కమ్ ని డబుల్ తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క కెరియర్ లో గ్రోత్ కోసం ట్రై చేస్తూ శాలరీ ఇంక్రిమెంట్ కోసం ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు, ప్రాక్టీస్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
సమ్ పీపుల్స్ రిలేషన్స్ లో ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. సమ్ పీపుల్ సూసైడ్ థాట్స్ నుంచి బయటికి రావడం జరిగింది. నా యొక్క స్టూడెంట్స్ లో సమ్ పీపుల్ పెరాలిసిస్, హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్ గా వర్క్ అవ్వకపోయేది, అటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈవెన్ కోల్డ్ కావచ్చు, సైనేసియా కావచ్చు, అండ్ అదే విధంగా చూసినట్లయితే మైగ్రేన్ పెయిన్ కావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ హీల్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మరి ఈ వీడియో ఎవరైతే మీరు చూస్తున్నారో మీ లైఫ్ లో కనుక ఎనీ నెగిటివ్ ఇంపాక్ట్, మీరు కనుక ఇష్యూస్ ఫేస్ చేస్తున్నట్టయితే, ఒకవేళ మీ బాడీలో అటువంటి నెగిటివ్ కనుక బయటికి వెళ్ళాలి ఈజీగా అనుకున్నట్టయితే ఈ యొక్క ఏన్షియంట్ హవాయిన్ టెక్నిక్ ని 100% ప్రాక్టీస్ చేయండి. ఇది ప్రాక్టీస్ చేయడం ద్వారా మీకు బెనిఫిట్స్ తప్ప ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేవు. ఎందుకోసం అంటే మీరు హీల్ చేస్తున్నారు మీ యొక్క బాడీని, మీ సబ్ కాన్షియస్ మైండ్. మీరు హీల్ అయినట్టయితే ప్రపంచంలో మీరు దేన్నైనా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. మీరు హీల్ అయినట్టయితే మీరు దేన్నైనా పాజిటివ్ గా చూడగలుగుతారు. కాబట్టి మీలో ఉన్న నెగిటివ్ ని బ్రేక్ చేద్దాం, హోపోనోపోనోని రైట్ వేలో ప్రాక్టీస్ చేద్దాం, రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేద్దాం. మరి మీలో ఎంతమంది అడ్వాన్స్ హోపోనోపోనో ప్రాక్టికల్ గా దీని గురించి నేర్చుకోవడానికి రెడీగా ఉన్నారు? ఒకవేళ మీరు ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. నేను దీని పరంగా వెబినార్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. 3 hours boot camp conduct చేయడం జరుగుతుంది. ఒక బూట్ క్యాంప్ లో అసలు హోపోనోపోనో ఏంటి, దీని ఎలా స్టార్ట్ అయింది, ఎలా ఇంప్లిమెంటేషన్ చేశారు, ఈవెన్ నా లైఫ్ లో ఎలా రిజల్ట్ తీసుకొచ్చాం, మన యొక్క కమ్యూనిటీలో ఎలా రిజల్ట్స్ వస్తున్నాయి, వాళ్ళు ఏం ప్రాక్టీస్ చేస్తున్నారు, ఈ టెక్నిక్స్ ఏంటి, టోటల్ గా మనం అక్కడ ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. రియల్ గా మీరు కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ సఫర్ అవుతున్నట్టయితే my dear, problems నుంచి సఫర్ అవడం కాదు, ఏ ప్రాబ్లం అయినా ఈజీగా ఈజీగా హీల్ చేయొచ్చు రైట్ వేలో మీరు కనెక్ట్ అవుతాయి. మరి మీలో ఎంతమంది రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నట్టయితే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, అండ్ కామెంట్ బాక్స్ లో I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, I love you all, I love.